కొందరు పర్యాటకులు సఫారీ వాహనంలో అటవీ ప్రాంతంలోకి వెళ్లారు. అలా వెళ్తుండగా వారికి దారిలో పెద్ద ఏనుగు కనిపించింది. అది పెద్ద పెద్ద చెవులు, దంతాలు కలిగి చాలా పెద్దగా ఉంది. ఆ వాహనం రావడం చూసిన ఏనుగు, ఎంత ధైర్యం మీకు, నేనిక్కడుండగానే నా అడ్డాలోకొస్తారా అన్నట్టుగా సఫారీ వాహనాన్ని అడ్డుకుంది. ఆ వాహనాన్ని అమాంతం పైకెత్తి పడేసింది. పదే పదే వాహనాన్ని ఎత్తి పడేసింది. దాంతో వాహనంలో ఉన్న వారంతా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అనంతరం వాహనాన్ని నడుపుతున్న డ్రైవర్ ఏనుగును మొదట శబ్దం చేస్తూ బెదిరించాడు. అయితే ఏనుగు నన్నే బెదిరిస్తావా అన్నట్టుగా మరోసారి కార్ని ఎత్తే ప్రయత్నం చేసింది. దాంతో డ్రైవర్ దయచేసి మమ్మల్ని వదిలే, వెనక్కి తిరిగి చూడకుండా వెళ్లిపోతామన్నట్టుగా ఏనుగుకు నమస్కారం పెట్టాడు. దాంతో ఏనుగు వెనక్కు తగ్గింది. డ్రైవర్ వాహనాన్ని వెనక్కి మళ్లించాడు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఆ సమయంలో ఆ పార్క్లో ఉన్న ఒక వ్యక్తి తన మొబైల్ ఫోన్లో దీనిని రికార్డ్ చేశాడు. ఈ ఘటన దక్షిణాఫ్రికాలో చోటు చేసుకుంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు.